ఎవరు వేసిరు వార్తకే ముగ్గు ఇది? గిట్టు, అది ముగ్గు ఎవరు వేసిరు?
మమ్మీ.
మమ్మీ వేసిరా? నువ్వు వేయలే? అయితే నువ్వు డమ్మి. నువ్వు ఏం చేసినావు?
బయటికి అలా
నువ్వు వేసినావా?
చూద్దామా?
ఏడికి వచ్చినారా ఈ గొబ్బెమ్మలు? బొడ్డెమ్మలా? సారీ, గొడ్డెమ్మలు అంటారు. ఏం చేస్తున్నావు తామే? ఏంటిది? మురుకులా? మురుకులు చేస్తున్నావు? కిందనే చేస్తారు మురుకులు? నువ్వేం చేస్తున్నావు? పైసవా చెప్పు.
బాయ్ బాయ్.
ఎక్కడి పాయి? ఎక్కడిది పాయి? ఇక్కడికి నాకు, నేను తమ్ముని కొంచెం ఇక్కడ చెల్లకి ఇస్తావా కొన్ని? ఇటు చూడు, ఇస్తావా కొన్ని చెల్లకు? ఇయ్యమ్మా, చెల్లకి ఇస్తావు కొన్ని, ఇయ్యొచ్చుగా, గట్లా చేస్తున్నావు
పిలుస్తున్నా.
అప్పుడు.
చేస్తున్నా.
అట్లా గోడు రూపాయలు ఇంత తెలుసాడు. ఏం చూస్తున్నావు? ఓ అట్లా పోతున్నావు పట్టుకొని. ఏ ఏడుకోతున్నావు గిటు?
ఇంత చేస్తాడు ఇక, ఇంత చేస్తాడు పోయి.
ఇక మురుకులు వేసుకోవడానికి అయితే పొయ్యిలో పెట్టినాం. ఇక నెక్స్ట్ కట్టెలు ఇవన్నీ రెడీ చేస్తే అయిపోతుంది. ఇక కావాల్సిన ఐటమ్స్ అన్నీ. ఇగో ఇవే కట్టెలు తెచ్చిరు కానీ వాళ్ళు కొట్టలేదు. ఇక నేను ఆఫీస్కి రాగానే మా అమ్మ రాగానే పని పెట్టింది. ఇప్పుడు వాళ్ళు కొట్టాలి, వాళ్ళు కొట్టితే వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారు. ఇక మురుకులు చేసుడు, ఇక మురుకులు అప్పాలు కూడా అవన్నీ. ఏం చేస్తావు మనవితో? ఏం చేస్తావు వాడితోటి? బట్టలు ఖరాబ్ అవుతాయి. అరే అమ్మ పిల్లగాడు చూడే.
అయ్యో మనిషి అంత ఆడుతుందిరా. ఉక్కులు లడ్డు.
మన్విత్తు నువ్వే వేస్తున్నావా పూరీలు కూడా అన్నీ? అన్నం వండుతున్నావు, అది అన్నం వండేదేనా?
ముక్కులు ముక్కులు చేసేది.
అది అన్నం వండేది కాదు.
ఆడున్నాయిగా పొరగలే వేస్తున్నాయి ఇప్పుడు ఇంకేమో
అప్పలే వేస్తుంది, పిండి కలిపి అప్పలే వేస్తుంది.
చేద్దాం.
వర్తికి ఎటు పోయింది మరి? బయట ఆడుతుందా?
ఎవరింటి కూడా కూర్చుందేమో ఇంటి దిక్కు.
అప్పనే చేసేది.
చెప్పు ఏమైంది మన్విత్ గట్లా చూస్తున్నావు? ఏ పిత్తు ఎట్లా బీరిపోయాడు.
ఆగు ఆగు, ముక్కులు ఎట్లేవు?
అవి ఏ నీళ్ళు చేతి పెట్టావు? మంచిగా పెట్టు మూత, మంచిగా పెట్టాక మూత ఉరకవేయాలి. అల్లం వెల్లుల్లి ఫస్ట్ వేసిన ఏంటి అవి? జీలకర్ర, నువ్వులు, కారం కానీ అవి ఈ జరంత ఏం కాదు, కారం ఉండాలి జరంత.
నువ్వులు.
మానసిక అంతా కండ్లకు అంటుకునేది ఆకున్నది కదా మానసిక కదా, కళ్ళకు అంటుకొని కారం అయితే అప్పుడు అప్పుడు ఏడ్చుకుంటూ కూర్చుంటుంది, అప్పుడు సెట్ అవుతుంది. ఈయన బాధ ఈయనకు ఉంది, అందరు అందరితో లోకం ఉంటే ఈయన లోకం ఉంది కదా. ఓ పెద్ద మనిషి, నీ బట్టలు ఖరాబ్ అయితే నువ్వేమో ప్రయోగాలు చేస్తున్నావు కానీ సరిపోతుంది అరగా బుడ్డ గ్లాసా
నీళ్ళు పోయినాక.
దెబ్బ తాకుతుంది. ఇయ్య ఇయ్యమ్మా ఇయ్యమ్మా ఏ గుడ్. నీ పొద్దంతా వండుతూనే ఉంటావా? మన్విత్ పొద్దంతా వండుతూనే ఉంటావా నువ్వు? ఎప్పటిదాకా వండుతావు మరి?
అయ్యో శంకరా.
ఏ ఏయ్ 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 ఎందుకు ఇప్పుడు ఇది అయిపోయింది ఆడ ఆడుతున్నావా? పిండి ఒలికిపోతుందా? అన్నము కూర వండుతావు, అన్నం అయిపోయింది కూరకు వచ్చినది ఇక బాధ. అప్పుడే పువ్వు వండు, అప్పుడే కూర వండు, అన్నీ ఉన్నాయి నీ పర్ఫార్మెన్స్. ఏం చేస్తున్నావు మహేషవా? ఓ మహేషవా ఇటు ఏం చేస్తున్నావు? అప్పలు చేస్తున్నావు. ఏది పిండి ఏది? గట్లనే చేస్తారు అప్పలు? ఎవరు చెప్పారు నీకు చేయమని? ఎవరు చెప్పారు అంటారు? నువ్వే చేస్తున్నావు అని ఎవరు చెప్పారు నీకు? ఏయ్ నీదేమో ఇయ్యవు కానీ ఆమెది కావాలా నీకు? గుద్దుకో. నీ మరి నీ ఏమో ఇయ్యవు కానీ అక్కయ్య కావాలి నీకు. బాగా హుషారు నువ్వు నువ్వు
బాగా సెకండ్ చేసింది ఆమె.
ఏమైంది చూపి?
చించేసింది మళ్ళీ మంచిగా ఉండే.
ఏం చేసినావు వాడితోటి?
బాగా
ఏం చేస్తారు అవి? ఉల్లిగడ్డ పొరకనా? మైసవ చేస్తుంది, మంచిగా చేస్తుంది మైసవ. ఇక మురుకుల కోసం ఇక మక్క పిండి కలిపి పెట్టింది. జర్ర కొంచెం అయితే అయిపోతుంది. మిగతా అవి పొయ్యి కూడా పెట్టి నూనె వేడయ్యే వరకు సెట్ అయిపోతుంది. నాకు ఉందిగా కొన్ని కనిపించింది, అరికిన మస్తు తినే కట్టెలు ఇవి. చలో పట్టుకోవా ఇక నడు. ఎట్లుంటుంది మోడల్, మాదాపూర్ మోడల్. ఉరుకో. ఒక్కటే కొంచెం ఇంకోటి కొంచెము, ఒక్కొక్కటే నా రెండు రెండు పట్టుకోవాలి. అట్లా రెండు రెండు పట్టుకోతే దెబ్బ దెబ్బ అయిపోతుంది. నడు మెల్లగా ఉరుకో. ఈనేడు మళ్ళా మనవితేడి రైట్ పోయా. ఒక్కటి కొంచెం పెద్ద, ఒక్కొక్కటి కొంచెం అలా చిన్న రెండు పా దెబ్బ దెబ్బ నడవాలి మన్వితు. పావా పావా నడువా పెద్ద మనిషి.
ఇట్లా ఇట్లా పోయాయి అడే గిట్కంచి
ఆ నీళ్ళు పోయకపోయినా ఒక నేను కలిగి ఏ అడై పోయిలే నువ్వు డైరెక్ట్ తెచ్చి.
పొయ్యిలోనే పెడతాడు రాత్రి కూడా ఇంటికాడ అట్నే చేసి.
నువ్వు కూడా ఎత్తున్నావారా? నువ్వు కూడా వేస్తున్నావు అక్కడ.
అసలు
అటైపో అటైపో అక్కడ అటు పో. అవ అక్క పోయిన దిక్కు. అయ్యి వెరీ గుడ్, నువ్వు మంచిదా నేను, అందుకే చాలా తెచ్చినావు.
ఈ కొంచెం మొత్తం మొట్టలు మస్సే
ఏయ్ ఏమైంది, ఏం చేస్తావు? ఏయ్ పొయ్యి మీద పెడతావు.
పొయ్యి మీద పెడతాడట.
నీకు మురుకులు చేసుకొని ఏమి ఇయ్యం మరి నువ్వు అట్లా చేస్తే మరువిత్తు ఏమి ఇయ్యమో మేము మురుకులు చేసుకుంటున్నాం.
ఏ సాల్ట్ బిడ్డిగా
సాల్ట్ ఇయ్యమ్మ ఇక.
చాలు ఇక మస్తు
అటు అయిపో ఇక, అటు అయిపో మహేష్, అటు సైడ్ అయిపో. నడు నడు పా అటుకెంచు అట్లా. వర్తిక వెరీ గుడ్. ఇక సాలు ఇక వర్తిక సాలు సరేనా?
చాలు ఇక.
నడేసా ఇక. ఖరాబ్ చేయకమ్మా పేపరు.
వర్తికాన మట్టలు పట్టుకోవాలి మళ్ళీ ఇలా నూనె పెడతాం ఇప్పుడు నడు.
ఏమైంది ఏమైంది మహేషవా?
తెలియదు.
ఏం చేస్తున్నావే మన్వితు?
అయ్యి
చుకుద్దడే ఏమేమి వేసావా వేసావా? ఎట్లా సోచాయిస్తున్నావు? నూనె వస్తుంది అలా. నూనె మురుకులు చేసుకుంటున్నాం మనము, మురుకులకు నూనె. నువ్వు తింటావు మురుకులు? గిటు నీకేమి ఇయ్యం మరి, అన్నీ నీ తమ్మునికి అక్కకే, నీకేమి ఇయ్యం, అన్నీ దాచిపెడతాం మేము. నువ్వు మాదాపురం పోయే తినాలి ఇక. సరిగా కూర్చోలే, అక్కడ డౌన్ అయింది. చేస్తున్నామని చెప్పు.
చేస్తున్నాం.
చిన్నగా చేస్తున్నావు బిడ్డ.
అది కాదు, బుడ్డది.
ఎవరిచ్చిరా అది? నువ్వు తెచ్చినావా? అది మంచిగా ఉందా? చూపి.
పిండి విసికిన.
ఇప్పుడే పిండి విసికింది పట్టుకొని వచ్చినావు. నీకు బుడ్డ గిన్నెదే మనం పో, బుడ్డ గిన్నె ఇస్తే అమ్మమ్మ తీసుకురా తల్లి. వెరీ గుడ్, మంచి. వర్తిక ఏమైంది వర్తిక గట్లా? నీకు ఒక్క మురుకు కూడా ఏమి, ఒక్క అప్ప కూడా ఏమి, నువ్వు ఇట్లా చేస్తే ఒక్కటి కూడా ఏం. మాదాపురం పోయేది రాలి మరి చూడు మరి ఇట్లా చేసినావు అనుకో. అగ్గ వెరీ గుడ్, మంచిదే అట్లా ఇక్కడదే వెరీ గుడ్.
వాళ్ళ నాన్న చెయ్యను, వాళ్ళ నాన్న చెయ్యొత్తా నీకు వస్తుందా? నేను చెయ్యి వచ్చినాక
ఏమైంది? తీయాల పెట్టరా, గచ్చలో పెట్టరా తీ తల్లి, మా తీరా ఆ గచ్చలో పెట్టుకో.
పిండి విసుకాలి.
పిండి అమ్మమ్మకి ఇప్ప పిండి తీసుకుందట. మైసావా లేవు తల్లి.
కుమారం కాదు
ఎట్లా ఎట్లా గిట్లా గిట్లనా? ఎవరు చెప్పారు గట్ల గట్లా అని? నువ్వే చెప్పినావు.
అందరూ ఏం వస్తుంది కదా.
కాగలే నూనె ఇంకా.
కాగాలి, మంచి కాగాలి నూనె.
ఏమైంది?
కుక్కురేలు ఇవి, మురుకులు కావు.
కుక్కురే
మేము కుక్కురేలు అంటే మురుకులు అనేది.
కుక్కురే అవే
పొగొస్తుంది, మీరు ఎందుకు కూర్చున్నట్టున్నది?
బాగా వర్తికకు మంచిగా అయింది, మంచిగా అయింది కదా. పొగత్తా వర్తిక కళ్ళకే పోతుంది, వర్తిక కళ్ళకే పోతుంది. మంచిగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది వర్తిక, మంచిగా అయింది కదా బాగా. చేతులు పెట్టకు, మురుకులు వేసేది అది కరవైన అనుకని మీ ఇంటికి ఉంచాలి మురుకులు. చూడు మరి వర్తిక తీ, మాది బాగానే తీ, జరుగు నువ్వు, మాది బాగానే, మాది జరుగు, మాది జరుగు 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 జరుగు, మాది బాగానే జరుగు.
కుక్కురేలు చేస్తుంది. గాలి ఇటుకొని వస్తుంది, ఇటుకొని వస్తుందా?
చెప్పింది అక్క చెప్పింది.
చింపొద్దమ్మా,
చింపలే, చింపింది.
అట్టే ఉండు ఆయన, నువ్వు పెద్ద మనిషి, నువ్వు అట్టే ఉండు. నూనె ఆగుతుందాడా? నూనె ఉందాడా? ప్రయోగాలు చేయకండి. అదే మసులుతున్నట్టుంది కదా, కేకపోయినావు నూనె. మమ్మీ ఏమైంది మమ్మీ?
ఓ మురుకు
అట్టే ఉండు మనమిత్తు. మామ అవి వేస్తుంది మా మమ్మీ, మురుకులు చేస్తుంది, మురుకులు చేస్తుంది, అట్టే ఉండు.
నూనె పోయి తీస్తుందిరా, పొంగుతుంది.
అదే మసిలింది కదా, మంచిగా మసిలింది, అందుకే అట్లా అవుతుంది. వేసింది, మసులుతుంది ఆల్రెడీ. అగో బాగా వేడైంది, అందుకే అట్లా అవుతుంది. సే మైసావా, అగో ముక్కులు అవుతున్నాయి, పప్పులు పప్పులు పొయ్యి మీద అవుతున్నాయి. అగో కురుకురేలేమో సారీ. గదెందుకు వా?
అయ్యయ్య అయ్య, అటు పోరా, అటు పోరా, పోయిన కూడా బాబు నీళ్ళు పడ్డట్టు నేను అటు పో.
ఏంది అట్టే అట్టే ఉండు బాగు, అయినైతే ఆయనకి ఇస్తారు.
జరాగురా, రెండు మూడు తీసినాక వేద్దాం. ఇట్లా
తెచ్చుకున్నావా మనమిత్తు? ఎవరిచ్చిర్రా అవి?
ఎక్కువ పోరా ఈ చేదు.
అయ్యా అప్పటికి ఇవే చేసిరా?
తీసి పెట్టింది వాళ్ళు, ఊరికి ఏడుస్తున్నాను.
పిల్లలకి ఇచ్చిందా?
తీసి పెట్టి మరి ఏడుస్తారు ఊరికే అవి ఇవి.
మంచి పని చేసిర్రు.